హాయ్ అండి, welcome to Poornima collection. మీకోసం ప్యూర్ ఇదైతే మీకు డోలా క్రేప్ లాగా ఉందండి. డోలా క్రేప్ మీద ఇలాగ బోర్డ్స్ అయితే వస్తుంది. చాలా చాలా బాగుంది. పైన కింద మీకు సేమ్ లెంత్ బోర్డర్ అయితే వస్తుంది. అన్నిటికీ మీకు మీకు చక్కగా కాంట్రాస్ట్ బ్లౌజులు అయితే ఇస్తున్నారండి. కట్ చెంగు వచ్చేసి ఇలాగ స్ట్రైట్ లైన్స్తో వచ్చింది. శారీ అంతా కూడా పైన కింద కట్టు చెక్కు దగ్గర నుంచి బోర్డర్ వచ్చేసింది. శారీ అంతా అక్కడక్కడ అలాగా బోర్డ్స్ అయితే ఉన్నాయి. మంచి డార్క్ గ్రీన్, చాలా లైట్ వెయిట్ ఉందండి. డోలా కాదు అట్లుంది కానీ నాకు ఫ్యాబ్రిక్ అయితే ఐడియా లేదు, కానీ చాలా లైట్ వెయిట్ ఉంది. ఇదిగోండి కుచ్చుల దగ్గర మీకు ఇలాగ వీవింగ్ డిఫెక్ట్ ఉండింది. దీన్ని ఏం చేయనక్కర్లేదు. మనం ఈ చుట్టు తిరుగుల్లోకో లేకపోతే కుచ్చులు ప్లీట్స్లో కట్టిన ప్లీట్స్లోకి వస్తుందండి. ప్లీట్స్లోకి పోయేలాగా అట్లాగా కట్టుకోవచ్చు. లోపలికి కనిపించేలాగా కనిపించేలాగా ఏం లేదు. చాలా బాగుందండి ఫ్యాబ్రిక్. నాకు తెలిసి మిస్టేక్ అదే అయ్యి ఉండొచ్చు. పళ్ళు వచ్చి ఇలాగ ఉందండి. చా చాలా బాగుంది. డార్క్ గ్రీన్కి ఇదిగోండి మీకు ఇలాగా రెడ్ కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చేస్తారు. హెవీగా ఉంది. మీరు వర్క్ చేయించుకోవడం అట్లా ఏం అవసరం లేదండి. కట్ వర్క్లో అలాగా ప్యాటర్న్ బ్లౌజులు కుట్టించేసుకుంటే సరిపోతుంది. ఓకేనా. హ్యాండ్ కూడా మీకు మంచిగా హెవీ బార్డర్ అయితే వచ్చేసింది. శారీ అంతా కూడా బ్లౌజ్ అంతా కూడా ఇలా బుటీస్ వచ్చింది. మంచిగా డార్క్ గ్రీన్కి రెడ్ కలర్ కదా, చాలా చాలా బాగుంది. అస్సలు మిస్ చేసుకోకండి. మంచి ప్రైజ్లో కూడా వస్తుందండి. థర్టీన్ నైంటీ నైన్ రూపీస్ అండి. ఎందుకంటే ఇది ఇది మాత్రం రఫ్ కొట్టించడం అట్లా ఏం అవసరం లేదండి. మిస్టేక్ లేని దాని కింద తీసుకోవచ్చు. కొంచెం బ్లర్ వచ్చింది అంతే. మనం కొంచెం గట్టిగా ఏదైనా మిషన్లో ఇరుక్కుండి గట్టిగా లాగినప్పుడు ఎలా అవుతుందో కొంచెం అలా వచ్చింది. అది మీకు ప్లీట్స్లోకి వెళ్ళిపోయేలా కట్టుకోవచ్చు అండి. ప్రాబ్లం అయితే ఏం లేదు. చాలా చాలా బాగుంది. చాలా ముందు లైట్ వెయిట్ ఉంది, హెవీ లుక్ ఉంది. థర్టీన్ నైంటీ నైన్ రూపీస్కి అయితే వస్తుంది. అస్సలు మిస్ చేసుకోకండి. చాలా చాలా బాగుందండి శారీ. మంచి లెవెండర్ శారీ అండి. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వచ్చింది. అన్ని లైట్ వెయిట్ శారీస్ అండి. ఇంత కీపర్ ప్యాటర్న్ ఉన్నా కానీ మీకు లైట్ వెయిటే ఉంది. శారీలో చూడండి గోల్డ్ అండ్ సిల్వర్ టిష్యూతో మిక్స్ అయ్యింది. ఆల్ ఓవర్ వచ్చిందండి. పైన కింద మీకు సేమ్ లెంత్ బోర్డర్ వచ్చింది. ముందు మీ అందరికీ కావాల్సింది ఏంటి, లైట్ వెయిట్ ఉండి కంఫర్ట్గా ఉండాలి కదా, అట్లానే రిచ్ లుక్ కూడా ఉండాలి. ఇది రిచ్ లుక్ ఉంది, లైట్ వెయిట్ ఉంది, కంఫర్ట్గానే ఉందండి. చాలా బాగుంది. మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో కూడా వస్తుంది. వీటికైతే రన్నింగ్ బ్లౌజ్ ఇస్తారు. మీకు ఏదైనా కొంచెం ఇంకా గ్రాండ్ లుక్ ఉండాలి అలా అనుకున్నారనుకోండి, రెడ్ బ్లౌజ్తో పేరప్ చేసుకోండి. రెడ్ ఎల్లో కలర్ బ్లౌజ్ అట్లాగా పేరప్ చేసుకోవచ్చు. లేకపోతే ఇది కుట్టించుకొని ఆల్రెడీ మీ దగ్గర ఉన్న బ్లౌజ్ లేదన్నా ఒకసారి అది ఒకసారి ఇలాగైనా వేసుకోవచ్చు. ఓకేనా. చాలా అంటే చాలా బాగుందండి శారీస్. ఫ్యాబ్రిక్స్ ముందు ఫ్యాబ్రిక్స్ చూసుకోండి. ఓన్లీ ప్రైస్ అట్లానే కాదు కదా, ఫ్యాబ్రిక్స్ కూడా చూసుకోండి. హెవీ క్వాలిటీ అయితే ఉన్నాయి. చాలా బాగుందండి. నో మిస్టేక్. పెట్టుబడులకి వాటికి కూడా అద్దరిపోయే శారీ మీకు మంచి బడ్జెట్ ఫ్రెండ్లో వస్తుంది. ఫిఫ్టీన్ నైంటీ నైన్ రూపీస్కి అయితే వచ్చేస్తుందండి. చాలా అంటే చాలా బాగుంది. ముందు లైట్ వెయిట్ ఉంది, కంఫర్ట్గా కూడా ఉంది. నెక్స్ట్ వస్తే మరొక శారీ అండి. చినాన్ కాదు కానీ క్రేప్ కానివ్వండి, మరి చినాన్ పూర్తిగా రోల్ అయితే ఇలా ఉంటుందా అనిపిస్తుంది. ఫ్లెక్సిబుల్ అయితే ఏం లేదు. లెంత్ వచ్చింది five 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 six వాళ్ళకి కూడా సరిపోతుందండి. నేను ఫైవ్ ఫైవ్ ఉన్నాను, బాగానే లెంత్ ఉంది. ఓకేనా. పైన కింద ఇలాగ బోర్డర్ వచ్చేసి మధ్యలో గ్యాప్ బోర్డర్ అండి. మనం అంతకుముందు చినాన్స్ పెట్టినప్పుడు ఇలాగ ప్రతిసారి ఫుల్గా లైన్స్ వచ్చేసి చెక్స్ వచ్చాయి కదా, ఇది అలా కాకుండా మధ్యలో వరకు లైన్స్ వచ్చి ప్యాటర్న్ బాగుంది. పైన కింద ఇలాగా గ్యాప్ వచ్చేసింది అనమాట. చాలా బాగుందండి. క్లాత్ కూడా చూసారు కదా, మంచిగా షైన్ ఉంది. మనం ఓన్లీ ఒక ఎల్ఈడి బల్బ్తోనే చేస్తున్నామండి. ఇదంతా ఫ్యాబ్రిక్ క్వాలిటీ. ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా బాగుంది. ఇంకా లైట్ వెయిట్, వెయిట్ గురించి చెప్పేది ఏముంది, చినానేనండి. ఫుల్ రోల్ అయ్యి వస్తే అలా ఉంటుంది.
చాలా అంటే చాలా బాగుంది. దట్టు మీకు మళ్ళీ కాంట్రాస్ట్ బ్లౌజులు ఇస్తున్నారు. అన్నిటికీ కూడా చక్కగా కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. ఇలాగ రెడ్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. నో మిస్టేక్స్ అండి. రెడ్ బ్లౌజ్ వచ్చింది. చాలా చాలా బాగుంది. అస్సలు మిస్ చేసుకోకండి. ఇవన్నీ మనము మీకు అందరికీ తెలిసిందే. ఎయిట్ సెవెంటీన్ డబల్ నైన్లు వన్ త్రిబుల్ ఇదైతే సెవెంటీన్ డబల్ నైన్ అండి. ఎయిటీన్ హండ్రెడ్ పెట్టున్నాము. ఎక్కడన్నా వస్తే మిస్టేక్ వస్తే ఒక వంద ఇటుగా ఇచ్చున్నాం అనమాట. ఇది వచ్చేసి మీకు ఓన్లీ ఫోర్టీన్ నైంటీ నైన్ రూపీస్కి అయితే వచ్చేసింది. చాలా మంచి ప్రైజ్. పండగలో పండగ రోజుల్లో అస్సలు మిస్ చేసుకోకండి. మాకు వచ్చిన ప్రైజ్ని బట్టి ఎంత తక్కువకి వస్తే అంతకు తక్కువ మీకు ఇచ్చేస్తామండి. ఇది అప్పుడు అట్లా అమ్మాం కదా, ఈసారికి ఇవి కూడా అట్లానే అమ్ముదాం అసలు అనుకోమన్నమాట. ఫోర్టీన్ నైంటీ నైన్ రూపీస్కి అయితే వస్తుంది. అస్సలు మిస్ చేసుకోకండి. నెక్స్ట్ వచ్చి మరొక శారీ అండి. మీకు చిట్పల్లు వస్తుంది. ఇదిగోండి, ఇది ఇది చిన్ననే, ఇది కూడా సెమీ రోల్ అయ్యి వచ్చిందండి. హైట్ బాగానే ఉంది. ఇంకా ఏమైనా చేయించుకుంటే ఇంకొంచెం లెంత్ కూడా వస్తుంది. స్మాల్ బోర్డర్ కావాలి, లైట్ వెయిట్. ఇదిగోండి, దీనిలో మాత్రం పళ్ళులో వెనక వైపుకే ఉంటుందండి. పెద్దగా పట్టించుకోనక్కర్లేదు. ఇదిగోండి, దగ్గరకు పెట్టేసి సెల్ఫ్ రఫ్ కొడితే అస్సలు కనిపించదు. ఓకేనా? ఇదిగోండి, ఇలా రెండు చోట్ల ఉంది కొంచెం. ఎంత బాగున్నాయంటే శారీస్ అంత బాగున్నాయండి. పండగ రోజుల్లో మంచి కలెక్షన్ దొరికినందుకు కొంచెం హ్యాపీగానే ఉంది. ఇదిగోండి, చాలా చిన్న చిన్నవేనండి. అదే ఇట్లా అవి అది బాగా తగ్గించి పెట్టాను. మళ్ళీ ఇదిగోండి ఇలాగ మిస్టేక్స్ వచ్చినప్పుడే నాకు ప్రాబ్లం అవుతుంది. ఇదిగోండి, మూడు చోట్ల అయితే ఉంది. మూడు చోట్లే కదా, ఒకటి రెండు మూడు నాలుగు, నాలుగు చోట్ల ఉందండి పై వైపున. చక్కగా మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్లో బ్రొకెట్ బ్లౌజ్ ఇచ్చారు. ఇచ్చారు కానీ ఇక్కడేం లేదు, ఊరికిలాగా వీవింగ్ డిఫెక్ట్. వాళ్ళు చూసారు అండి అంత క్లారిటీగా. ఓన్లీ చిన్న వీవింగ్ డిఫెక్ట్ అండి, దానికి కూడా మనకి మెన్షన్ చేశారు చూసారా. చాలా అంటే చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే మాత్రం. మీకు చక్కగా కాంట్రాస్ట్ బ్రొకెట్ బ్లౌజ్ వచ్చిందండి. అదిరిపోయింది శారీ. ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్కి అయితే వచ్చేస్తుందండి. ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ చాలా మంచి ప్రైజ్లో ఇస్తున్నాను. నెక్స్ట్ వచ్చి మరొక శారీ అండి. ఇది కూడా మీకు డోలా క్రేప్ వస్తుందండి. క్రేప్ మిక్స్ అయింది. చాలా లైట్ వెయిట్ ఉంది. డో డోలా అంటే మనకి మామూలు డోలా అయితేనే మనకు వెయిట్ వస్తుంది. ఇవన్నీ కూడా డోలా క్రేప్లు అట్లాగే ఏదో మిక్స్డ్ డోలా అనమాట. అందువల్ల లైట్ వెయిట్ ఉందండి. మంచి టమోటా పింక్ చిట్పల్లి ఇలాగ లైన్స్ వస్తాయండి. పైన స్మాల్ బార్డర్ వస్తుంది, కింద బిగ్ బార్డర్ వస్తుంది. అసలు కలర్కి మాత్రం ఫిదా అవ్వాల్సిందే. దుప్పటాస్కి కానివ్వండి, లెహంగా కానివ్వండి, శారీకి కానివ్వండి, మనకి అసలు ఎంత సింపుల్గా డిగ్నిటీ లుక్ ఉంటుందంటే అంత లుక్ ఉంటుంది. మళ్ళీ వాళ్ళు కాంట్రాస్ట్ బ్లౌజే ఇచ్చారండి. ఇదిగోండి, కుచ్చుళ్ళ ఏరియాలోకి వస్తుందండి. కుచ్చుళ్ళలోకి అయితే వెళ్ళిపోతుంది. ఇదిగోండి, ఇక్కడేమో చిన్నది, ఇక్కడ ఒకటి చిన్నది, ఇక్కడేమో ఇదిగోండి ఈ మాదిరిగా హోల్ వచ్చింది. అప్ప అది కట్చింగ్లో కొంచెం ఫ్యాబ్రిక్ పెట్టి ఇక్కడ చుట్టూతా చిన్నగా జిగ్జాగ్ చేపిస్తే అస్సలు కనిపించదండి. మీకు దోపుకుండే అదే కుచ్చుల లోపలకే ఉంటుంది కాబట్టి కనిపించిన కూడా కనిపించదు. చాలా అంటే చాలా బాగుంది. ఇదిగోండి, dark green blouse, brocade blouse అయితే ఇచ్చేసారు. ఓకేనా? చాలా బాగుంది ఇది కూడా బ్లౌజ్.
ఓకేనా అండి? ఇది కూడా మీకు టెన్ డబల్ నైన్ రూపీస్కి అయితే వచ్చేస్తుందండి. టెన్ డబల్ నైన్ రూపీస్ చాలా చాలా మంచి ప్రైస్. ఇట్లాంటివి కొన్ని కొన్ని అసలుకైనా తక్కువకే ఇస్తున్నాను నిజంగా. నెక్స్ట్ వచ్చి మీకు మష్రూ సాటిన్ మష్రూ సాటిన్ వస్తుందండి. పళ్ళు ఇది ఇదిగోండి ఇలాగ బోర్డ్స్తో అయితే వచ్చేసింది. చాలా బాగుంది చూడండి. మంచిగా వైన్ కలర్, బచ్చల పండు పింక్, పైన కింద పైన స్మా పైన దీనికన్నా కొంచెం చిన్న బోర్డర్ వచ్చిందండి. కింద వచ్చేసి ఈ మాదిరిగా బోర్డర్ వచ్చేసింది. ఎంత బాగున్నాయో శారీస్, అస్సలు మిస్ చేసుకోకండి. కట్చెంగు ప్లెయిన్ వస్తుందండి. చిన్న చిన్న బుట్టీస్ తోటి ఇలాగ వచ్చింది శారీ. మీ అందరికీ తెలిసినవి, మనము వీవింగ్ మిస్టేక్లో వస్తేనే టూ ఫైవ్ టూ ఎయిట్లు అలాగ పెట్టేటువంటి సాటిన్స్ అండి. డ్యామేజీలో వచ్చినప్పుడే డ్యామేజ్ ఏం లేకపోతే టూ థౌజండ్, డ్యామేజ్ వస్తే దాన్ని బట్టి తగ్గించి అమ్మినటువంటి శారీ. చాలా బాగుంది. మాకు ఈ గ్రేడేషన్లో ఒకటి రెండు పీసులు రావడం వల్ల మీకు మంచి ప్రైజుల్లో వస్తున్నాయి. ఫిఫ్టీన్ నైంటీ నైన్ రూపీస్ అండి. అస్సలు మిస్ చేసుకోకండి. మిస్టేక్స్ కూడా లేవు. మేము చూడకుండా ఏదైనా మిస్ అయితే కనుక, అంతా ఇంత మిస్ అయితే కనుక అడ్జస్ట్ అవ్వండి, ఓకేనా? నాకైతే మ్యాక్సిమం కనిపించలేదు. మీరు లేదని చెప్పారు రిటర్న్ తీసుకుండాలి అనే వాళ్ళు అస్సలు ట్రై చేయొద్దండి. నెక్స్ట్ వచ్చేది మస్లిన్ మస్లిన్ సాటిన్ వస్తుందండి. ఇవి కూడా లైట్ వెయిటే, మరీ బండ బరువులు అయితే కాదండి. ఇవే మళ్ళీ మేము మిస్టేక్ రేషన్లో కూడా సపరేట్గా ఇవి తీసుకోవాలంటే ఇప్పుడు మీకు ఇచ్చిన ప్రైస్ కన్నా మాకు ఎక్కువ పడతాయండి. ఇదిగోండి కట్ చెంగులు ఇలా వస్తుంది. బ్లౌజెస్ మీకు ఇలాగ వచ్చింది. లావెండర్ కలర్, వైలెట్లు చాలా ఉన్నాయండి మన దగ్గర, అస్సలు మిస్ చేసుకోకండి. చాలా చాలా బాగుంది లావెండర్. మీకు ఇంకా హెవీ హెవీ లుక్ కావాలంటే కాంట్రాస్ట్ బ్లౌజ్తో పేరప్ చేసుకోండి. ఇదిగోండి రెండు బటర్ఫ్లైలు వచ్చేసి ఇలాగ స్కెల్లప్ బోర్డర్ వచ్చింది. ఎంత బాగుందో కలర్ అయితే మాత్రం చాలా చాలా బాగుంది. ఫిఫ్టీన్ డబల్ నైన్కి అయితే వస్తుంది, అస్సలు మిస్ చేసుకోకండి. నెక్స్ట్ శారీ అండి సంపంగి ఎల్లో. అసలు శారీ చూసారు కదా ఎంత బాగుందంటే అంత బాగుంది. హైలైట్ చేయడం కోసం నీమ్ జరీని యూస్ చేశారండి. పైన కింద మీకు ఇలాగ కట్ వర్క్ లేస్ అయితే వస్తుంది. మీరు బయట లేస్ తీసుకొని కుట్టించుకుంటే ఎంత అవుతుందో మీకు ఐడియా ఉంది కదా. మంచిగా కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. రామ్యాంగోలో సెమీ రామ్యాంగో క్రేప్ అండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది, మంచిగా షైన్ అవుతుంది. చాలా చాలా బాగుందండి. సెమీ కూడా కాదు, మంచిగా ప్యూరే ఉంది. పట్టుకో. కుచ్చులు దాటుకున్న కుచ్చులు దొప్పుకునే ఏరియాలో ఇలాగ బోర్డర్ ఉందండి. దానికి కుచ్చులు దొప్పుకునే ఏరియాలో కట్ వర్క్ రాలేదు. ఇదిగోండి కట్ చెంగు ఇలాగా ప్లెయిన్ వస్తుంది. కట్ చెంగులో వచ్చిందండి కొంచెం మిస్ప్రింట్. మీకు చక్కగా కాంట్రాస్ట్ బ్లౌజ్. ఓకే, ఎంత బాగుందో చూడండి. మీకు వంకాయ కలర్ ఇచ్చారు కదా లేస్, ఆ కలరే బ్లౌజ్ ఇచ్చారు. ఇది కూడా మీకు ఫిఫ్టీన్ నైంటీ నైన్ రూపీస్కి అయితే వస్తుందండి. చూసారు కదా మోస్ట్లీ మిస్టేక్స్ ఏమి రావట్లేదు. కట్ చెంగులు ఎక్కడో మిస్ప్రింట్ ఉంది చూడండి. లేస్కి కానివ్వండి, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. మంచిగా హైలైట్ అవుతా నీమ్ జరీ కూడా బాగుంది. Fifteen ninety nine rupees.
ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ వచ్చి మనం చిన్నాన్స్లో పెట్టున్నాం కదండి, ఇలాంటివే అది మల్టిపుల్ కలర్స్లో పెట్టున్నాం. ఇది వచ్చేసి సింగిల్ కలర్ వచ్చింది, మంచి లేవండర్ కలర్ అండి. లేవండర్ ప్రీలో అసలు మిస్ చేసుకోకండి. చిట్పల్లు వస్తుంది. ఫ్యాబ్రిక్ మాత్రం హెవీ క్వాలిటీ ఉందండి. ఇవన్నీ మీకు త్రీ థౌజండ్ అబౌవ్ ఉండేటువంటి శారీస్ మనకి మిస్టేక్ గ్రేడేషన్ వచ్చినాయి కాబట్టి మీకు ఈ ప్రైజ్లకి అయితే వస్తున్నాయి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ చూసారు కదా, ఇవే మనం సెవెంటీన్ డబల్ నైన్ మిస్టేక్ వస్తే కనుక ఒక వంద తగ్గించామటువంటి శారీసే. పైన స్మాల్ బోర్డర్ వస్తుందండి, కింద బిగ్ బోర్డర్ వస్తుంది. ఎక్కడన్నా మిస్టేక్ ఉంటే ఉంటుంది, లేకపోతే లేదన్న గ్రేడేషన్లోనే వచ్చింది. అస్సలు మిస్ చేసుకోకండి. చూడండి ఎంత బాగా షైన్ అవుతుందో. నాకైతే మిస్టేక్ ఏం కనిపించలేదండి. పైన ఏమన్నా చూడమ్మా, ఎంత బాగుందబ్బా చిన్నాను, అద్దరిపోయింది. వాళ్ళు ఎలాగో కాంట్రాస్ట్ బ్లౌజులు ఇస్తున్నారండి, మీరు ఇంకా కాంట్రాస్ట్ బ్లౌజులు వెతుక్కునే పని కూడా లేదు. మనకు కొన్ని కొన్నిసార్లు కొన్ని గ్రేడేషన్లు ఏంటంటే సెల్ఫ్ వే చిన్న చిన్న బుటీస్తో బ్లౌజులు ఇచ్చారు కదా. ఇదిగోండి జూట్ జార్జెట్, జూట్ జార్జెట్ కాదండి ఇది, మనం వీటిని ఏమన్నాము, ఖాదీ జార్జెట్. ఖాదీ జార్జెట్లో వచ్చిందండి, చాలా బాగుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు. ఖాదీ జార్జెట్ కూడా చూడండి ఎంత హెవీ ఫ్యాబ్రిక్ ఉందో, అస్సలు మిస్ చేసుకోకండి. ఫోర్టీన్ నైంటీ నైన్ రూపీస్ అండి. అక్కడ స్టిక్కర్ పెట్టుంది, మీ మాకైతే కనిపించదు. ఒకవేళ చిన్న మిస్టేక్ వచ్చినా కానీ అడ్జస్ట్ అవుతా అనుకున్న వాళ్ళే ట్రై చేయండి. ఫోర్టీన్ నైంటీ నైన్ రూపీస్ మీరే చూస్తున్నారు కదా, ఎయిటీన్ హండ్రెడ్లో అట్లాగా పెట్టు పెట్టేటువంటి శారీ మీకు చక్కగా ఫిఫ్టీన్ హండ్రెడ్కే వచ్చింది. That contrast blouse, చాలా బాగుంది శారీ. నెక్స్ట్ వచ్చి మీకు ప్యూర్ విస్కోస్ డోలా వస్తుంది. లైట్ వెయిట్ ఉందండి శారీ అంతా కూడా. మీకు ఇలాగా చిన్న చిన్న చెక్స్ రావడం వల్ల హెవీ లుక్ అయితే ఉంది. కొంచెం వీవింగ్ డిఫెక్ట్ తగులుతుంది. అంటే వీవింగ్ డిఫెక్ట్ అంటే ఇదిగోండి ఈ పోగు చూసారు కదా, స్టిఫ్ ఎక్కువ గట్టిదనం రాకపోవడం వల్ల లూజ్ వస్తుంది అనమాట. చూసారు, ఇట్లా గట్టిగా లాగామనుకోండి ఆ పోగు లాక్కుంటుంది. అట్లాగా రోలింగ్ అది ఏమన్నా చేపిస్తే అది అంతా కూడా కనిపించదేమోనండి. పోగులు మాత్రం కొంచెం అక్కడక్కడ ఇలాగ కొంచెం బయటకు వచ్చినాయి. వీవింగ్ డిఫెక్ట్ అనమాట. మ్యాక్సిమం మిస్టేక్ ఉండకపోవచ్చు. మంచిగా లేవండర్ మీద ఇలా శారీ అంతా కూడా జరీ చెక్స్ అయితే వచ్చేసిందండి. బిగ్ బోర్డర్ వచ్చింది, పైన స్మాల్ బోర్డర్ వచ్చింది. చాలా అంటే చాలా బాగుందండి, అస్సలు మిస్ చేసుకోకండి. చాలా బాగుంది, హెవీ లుక్ ఉంది. ఒకసారి రోలింగ్ చేపిస్తే ఈ పోగులు ఇంతగా లెగ లెగవకుండా బాగానే ఉంటుందేమో. వీవింగ్ డిఫెక్ట్ ఏనండి, ఇంకెప్పనక్కర్లేదు, డ్యామేజ్ అయితే ఉండదు. దీని మిస్టేక్ అది. బ్లౌజెస్ మీకు చక్కగా కాంట్రాస్ట్ ఇచ్చారు. ఎప్పుడు చెప్తాం కదా, వంకాయ కలర్ లావెండర్కి మంచిగా ఎల్లో కానీ రెడ్ కానీ బాగుంటుందండి, అస్సలు మిస్ చేసుకోకండి. ఇవి కూడా మనము మనం అష్మాలో విస్కోస్లో వచ్చినప్పుడు fifteen ninety nine sixteen ninety nine కూడా పెట్టున్నాండి హెవీగా ఇలాగ వీవింగ్ వచ్చిన వాటిని. ఈరోజు మీకు ఈ వీవింగ్ డిఫెక్ట్లో వచ్చింది కాబట్టి ట్వెల్వ్ నైంటీ నైన్ రూపీస్కి అయితే వస్తుంది, అస్సలు మిస్ చేసుకోకండి. నెక్స్ట్ వచ్చి పళ్ళు అండి. ఇవి కూడా మీరు అందరు చూస్తున్నవే బాక్స్ ఐటెంలో క్యాట్లాగ్లో వచ్చేవేనండి. పైన కింద ఇలాగా బార్డర్ వస్తుంది. మంచి వంకాయ కలర్కి ఆల్ ఓవర్ కీపర్ ప్యాటర్న్ వస్తుంది. అక్కడన్నా ఒకటి ఇది ఫ్లవర్ని హైలైట్ చేయడం కోసం నీమ్ జరీ యూస్ చేశారు. లైట్ వెయిటే ఉన్నాయండి, మీడియం వెయిట్ అంటే మరీ వాషబుల్ బేలా వాషబుల్ సారీస్ అంత అని కాదండి. లైట్ వెయిట్ అంటే బండ బరువులు అయితే లేనే లేవు, మనం క్యారీ చేసేలాగానే లైట్ వెయిట్ ఉన్నాయి.
ఓకేనా అండి? కట్ చెంగు కొంచెం ప్లెయిన్ వచ్చింది, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది, హ్యాండ్ పర్పస్ మీకు ఈ మాదిరిగా బోర్డర్ వచ్చింది. చూడండి ఎంత బాగుందో. క్యాటలాగ్స్లో మీరు అందరూ చూసే ఉంటారు, టూ ఫైవ్కి త్రీ థౌజండ్కి అట్లాంటి పీస్ అండి. మీకు మిస్టేక్ కూడా ఏం లేదు, మీకు మిస్టేక్ కూడా రాలేదు. ఫిఫ్టీన్ నైంటీ నైన్ రూపీస్కి అయితే వస్తుంది. అంత బాగుందంటే కలెక్షన్ అంత బాగుంది, అస్సలు మిస్ చేసుకోకండి. ఓకేనండి, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఆల్ ఆల్ నోటిఫికేషన్ అని యాక్టివ్ చేసుకున్నారనుకోండి, మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీకు వీలైనప్పుడు చూడొచ్చండి. చూసిన ప్రతి ఒక్కటి కొనాలని ఏం లేదు, రెగ్యులర్గా వాచ్ చేస్తున్నారనుకోండి మీకు ఒక ఐడియా వస్తుంది, ఇది మార్కెట్లో ఎంత ఉంది, మనకి మిస్టేక్ రేషన్లో ఎలా వస్తుంది, మన ఛానల్ ఎంత వస్తుంది అనేది ఒక ఐడియా ఉంటుంది. అప్పుడే పర్చేస్ చేయండి. ఓకే, thank you అండి. అందరు లైక్ చేసి కమెంట్ చేసి ఎక్కువ మందికి నోటిఫికేషన్ ఉండేలాగా సపోర్ట్ చేయండి. Thank you.